ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు రేఖా జ్యోతిష్యుల భాగంగా ఆయుష్ రేఖ గురించి మరో వీడియో మేము ముందుకు తీసుకుందాం. హస్తంలో ఆయుష్ రేఖ బాగుంది, హృదయ రేఖ బాగుంది, కానీ బుద్ధి రేఖ సన్నంగా ఉంది. బుద్ధి రేఖ అనేటువంటిది సన్నంగా ఉన్న ఎడల మతపిచ్చి వాళ్ళుగా, మతపిచ్చి అనేటువంటిది, మనోవ్యాధి అనేటువంటిది ఉండును. మతపిచ్చికి పాల్పడేవాళ్ళు, మనోవ్యాధికి గురయ్యేవాళ్ళు ఈ రేఖ సన్నగా ఉందనుకో, మనం పలు ఈ రేఖ వీడి కిందకి ఇంత మతపిచ్చి అంటుంటాడు. అటువంటి వాళ్ళకి ఈ బుద్ధి రేఖ సన్నంగా ఉంటుంది. ఈ బుద్ధి రేఖ కనిపించే కన్నా సన్నంగా ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి మతపిచ్చి ఉంటుంది, మనోవ్యాధి ఉంటుంది. ఆ మనోవ్యాధిలో ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలియదు, ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు. కాబట్టి బుద్ధి రేఖ సన్నంగా ఉండి ఆయుష్ రేఖ హృదయ రేఖ బాగుంటే ప్రాణహాని ఉండదు, కానీ మనోవ్యాధి ఉంటుంది. అదేవిధంగా ఆయుష్ రేఖ హృదయ రేఖ బాగుండి బుద్ధిరేఖ సన్నంగా ఉండి బుధస్థానంలో కత్తిరున్న ఇది ఆయుష్ రేఖ బాగుంది, బుద్ధి హృదయ రేఖ బాగుంది, ఈ యొక్క ఆత్మరేఖ శిరోరేఖ సన్నంగా ఉంది ఉండి బుధస్థానంలో కత్తిరున్న ఈ బుధస్థానంలో ఒక కత్తిరి ఉంది. చూడండి, ఆయుష్ రేఖ బాగుంది, హృదయ రేఖ బాగుండి ఈ యొక్క బుద్ధిరేఖ అనేటువంటిది సన్నంగా ఉంటుంది. బుద్ధిరేఖ అనేటువంటిది సన్నంగా కనిపించే కనిపెట్టినట్టు సన్నంగా ఉండి ఈ బుధస్థానంలో కానీ ఒక కత్తిరి ఉన్న ఎడల మన చాంచల్యత, మనసు పరి పరి విధాలు ఆలోచించి ఏం మాట్లాడేది ఏమో తెలియదు. మతి భ్రమణము, వాడికి వాడేదో మాట్లాడుకుంటూ ఉంటాడు, మతి భ్రమణము. అదేవిధంగా వ్యాపారంలో నష్టము. విధంగా ఈ రేఖ బుద్ధి రేఖ సన్నంగా ఉండి బుధస్థానంలో కత్తిరిగా ఉంటే చిటికెన వేలు కింద వ్యాపారంలో నష్టము, మధ్య వయసులో కలుగుచుండును. అంటే ఈ రేఖ సన్నంగా ఉన్నప్పుడు మధ్య వయసులో వ్యాపార నష్టం ఉంటుంది, మనోచాంచల్యం ఉంటుంది, మతి భ్రమణం ఉంటుంది, వ్యాపార నష్టం ఉంటుంది. బుధస్థానంలో కత్తిరి ఉండాలి, బుద్ధి రేఖ సన్నంగా ఉండాలి, ఆయుష్ రేఖ హృదయ రేఖ బాగుండాలి. అదేవిధంగా శని స్థానం ఉబ్బికున్నాం, ఈ మధ్య వేలు ఉంది కదా, ఈ శని స్థానం కూడా కొంచెం ఎత్తులో ఉండింది అనుకోండి, విభికి ఉన్న వేదాంత ధోరణితో సంసార విరక్తి మతి భ్రమణ కలుగును. వేదాంత ధోరణి అంటే భగవంతుడి మీద భారం వేసేసి సంసారాన్ని కూడా గాలి వదిలేసి సంసారంలో విరక్తితో మతి భ్రమణంతో తిరుగుతూ ఉంటారు. అదేవిధంగా బుధరేఖ లేక ఆరోగ్య రేఖ, బుద్ధిరేఖ వేరు, బుధరేఖ వేరండి. బుధరేఖని ఆరోగ్య రేఖ అంటారు. ఆయుష్ రేఖ నుండి బయలుదేరిన ఇది ఇదండి ఈ బుధరేఖ లేక ఆరోగ్య రేఖ అనేటువంటి ఇది. ఈ ఆరోగ్య రేఖ అనేటువంటిది లేక బుధరేఖ అనేటువంటిది ఆయుష్ రేఖ నుండి ప్రారంభమై ఎడల ఆ కాలంలో అంటే ఆయుష్ రేఖ నుండి ఆరోగ్య రేఖ ఎప్పుడైతే ప్రారంభమైందో ఈ ప్రారంభ కాలంలో అనారోగ్యం ఉండును, వారి జీవితం ఆలోచింపజేసేదిగా ఉండును. అంటే ఆయుష్ రేఖ నుండి ఆరోగ్య రేఖ లేక బుధరేఖ, బుద్ధి రేఖ వేరు, బుద్ధి రేఖ ఇది బుధరేఖ లేక ఆరోగ్య రేఖ ప్రారంభమైన ఆరోగ్య రేఖ ప్రారంభమైన కాలంలో ఆయుష్ రేఖ నుండి ఆ కాలంలో అనారోగ్యం ఉండును. అదేవిధంగా వారి జీవితం కూడా ఆలోచింపజేసేదిగా ఉండును. ప్రాణ నష్టం కూడా కలిగే ప్రమాదం ఉండును. ఆయుష్ రేఖ నుండి ఆరోగ్య రేఖ బయలుదేరిన టైం బట్టి ప్రాణ నష్టం కూడా ఉండే సూచనలు. కాబట్టి చెడు గుర్తులు కూడా గమనించి ఈ ఆరోగ్య రేఖ ఉండడం కంటే లేకుంటేనే మేలు. అదేవిధంగా బుధరేఖ, ఆరోగ్య రేఖ, బుధరేఖ కానీ లేక ఆరోగ్య రేఖ కానీ ఆయుష్ రేఖ సమీపంలో ఆగిన ఇప్పుడు కలవల ఆయుష్ రేఖ నుండి ప్రారంభమైతే చెప్పాం. ఈ రేఖ వచ్చేసి కొద్దిగా సమీపం అంటే కొద్దిగా గ్యాప్ ఉంది ఆయుష్ రేఖకి ఈ బుధ లేక ఆరోగ్య రేఖకి ఆయుష్ రేఖ కొద్దిగా గ్యాప్ ఉంది. అంటే సమీపంలో ప్రారంభమైన ఎడల బుధరేఖ సమీపంలోనే ఆయుష్ రేఖ మీద కూడా మీదకి పొడిగించిన ఆ వయసులో ఆయు ప్రమాణము. అంటే ఈ విధంగా రేఖ సూపు ఉన్నప్పుడు కూడా ఆ సూపుని కిందకి రానిచ్చినాం అనుకో, ఈ వయసు ఇక్కడి నుంచి కొలతేసుకుంటే ఈ ఇక్కడి నుంచి లెక్కేసుకుంటే ఆ వయసు అతనికి చివరి వయసు, ప్రాణహానికి ఈ వయసు కలవకపోయినా ఈ వయసు అనేటువంటి కాబట్టి చతురస్రం గుర్తులు, త్రిభుజం గుర్తులు అలాంటివి కొంచెం రక్షణగా ఉంటాయి. కాబట్టి ఆరోగ్య రేఖ ఆయుష్ రేఖను కలవకపోయినా దగ్గరగా వచ్చి ఆగితే ఆ వచ్చిన కాలము ఆయుష్ రేఖ ప్రకారం చూసుకుంటే ఆ వయసులో అతనికి ప్రాణగండం ఉండును. అదేవిధంగా రేఖల బాగా అంటినట్లు ఈ రేఖ బాగా అంటినట్లు బాగా చూసుకోవాలి. అంటే ఈ రేఖ యొక్క గురించి చెప్పేటప్పుడు ఈ రేఖ అంటిందా లేదా అంటలేదనేటువంటిది బాగా చూసుకొని ఫలితాలు చెప్పుకోవాలి. అదేవిధంగా ఆయుష్ రేఖపై చిన్న చిన్న రేఖ నుంచి రేఖలతో ఉన్న ఆయుష్ రేఖ ఇట్లా ఉండి ఈ విధంగా ఖండించే రేఖలు ఎలా ఉన్నాయి అలా ఎప్పుడు నిరంతర అనారోగ్యం పాలగును. ఖండించే రేఖలు ఉంటే సామాన్యంగా చిన్న చిన్న వ్యాధులు వస్తూ పోతూ ఉంటాయి. కాబట్టి ఈ రేఖలు ఖండన రేఖలు వ్యాధులు సూచించడం. అదేవిధంగా ఖండింపబడని రేఖలు ఆయుష్ రేఖను చేరి ఉన్న యెడల దీర్ఘ వ్యాధులు అపాయములను. ఈ ఖండింపబడకుండా ఈ రేఖలు అనేటువంటివి ఖండింప ఎలా ఉంటాయండి అంటే వచ్చి తాగుతుంటాయి. ఖండింపబడిన చిన్న రేఖల వల్ల అపాయం దీర్ఘ ఆయుష్ రేఖను చేరి ఉన్న యెడల దీర్ఘ వ్యాధులు అపాయములు కలుగును. అంటే ఈ రేఖలో ఇలా ఒక్కొక్కటి ఒకటి ఇలా విధంగా ఆడితే దీర్ఘ వ్యాధుల్ని అపాయముల్ని కలుగు చేయను. ఒకటి ఖండించి ఉంటాయి, కొన్ని ఖండించు. ఈ విధంగా ఆయుష్ రేఖను తాకిన చిన్న చిన్న రేఖల వల్ల అపాయాలు ఉండును, దీర్ఘ వ్యాధులు ఉండును. ఆయుష్ రేఖపై లంక గుర్తున్నా, ఆయుష్ రేఖ చివరి లంక గుర్తుంటే ఇందాక మంచి దేశాటన మంచిదని చెప్పాం. ఆయుష్ రేఖ మధ్యలో లంక గుర్తున్నా, ఇది లంక. ఆయుష్ రేఖ మధ్యలో కానీ ఇంకెక్కడైనా కానీ లంక గుర్తు ప్రారంభంలో లంక గుర్తున్న ఎలా అజీర్ణ వ్యాధి, జీర్ణకోశ వ్యాధి కలిగి దుర్బలై ఉందరు. దుర్బలుడుగా ఎందుకు మనిషి యొక్క జీవితం అంతా పేలిపోయినట్టుగా నల్లంగా దుర్బలంగా ఉన్న శరీరం. అదేవిధంగా ఇదే గుర్తు స్త్రీ హస్తంలో కానీ ఉన్న యెడల ప్రసవ వేదన చికాకులను. ఒక స్త్రీ హస్తంలో ఆయుష్ రేఖలో ఎవరికైతే ఈ యొక్క లంక గుర్తుంటుందో వాళ్ళకి ప్రసవ వేదన ఉంటుంది, చికాకులు కలుగుతాయి. అదేవిధంగా ఆయుష్ రేఖ పైన వృత్తం ఉన్న ఈ ఆయుష్ రేఖలో ఈ విధంగా వృత్తం ఉంటుంది. ఆయుష్ రేఖపై వృత్తం ఉన్న కంటి రోగాలు ఉండును. ఆయుష్ రేఖలో ఒక వృత్తంగా ఉంటే ఒక్క కంటి రోగము. అదే రెండు వృత్తాలు కానీ ఉంటే ఇలా రెండు వృత్తాలు కానీ ఆయుష్ రేఖలో కానీ ఉంటే రెండు కళ్ళకి ఆపదలు కలుగును. కాబట్టి అదేవిధంగా ఉంగరపు వేలి మూడవ భాగంలో మూడుకి పైగా రేఖలు నిలువు ఉన్నా, అంటే ఉంగరపు వేలికి మూడు భాగాలు ఇట్లా ఉన్నాయి. ఉంగరపు వేలి మూడవ భాగంలో మూడుకు పైగా విధంగా నిలువున ఉండే 1 2 మూడో భాగం ఇదండి. ఒకటో భాగం, రెండో భాగం, మూడో. ఈ మూడో భాగంలో ఉంగరపు వేలికి మూడో భాగం అంటే ఇది కింద 1 2 3 కిందకు వస్తుంది. కనుపులు అయితే 1 2 3 కిందకు వస్తుంది. కాబట్టి ఉంగరపు వేలి మూడో భాగంలో మూడు మించి నిలువు రేఖలు ఉన్న యెడల నేత్ర రోగాలు కలుగును. ఈ విధంగా రేఖలు కానీ ఉంటే మూడు మించి కానీ ఉంటే నేత్ర రోగాలు కలుగును. అందుకని ఆయిల్ పూసుకొని రెమెడీ చేసుకునేది.
మూడు పైకి రేఖలు ఉంటే ఉంగర నక్షత్ర నేత్ర రోగాలను. అదేవిధంగా అడ్డు రేఖలచే ఖండింపబడి ఉండాలి. అంటే ఈ నిలువు రేఖలు అనేటువంటివి మూడు, అంటే ఉంగరపేలు మూడు భాగంలో ఉన్న రేఖలు నిలువు రేఖలకి అడ్డు రేఖలు అంటే ఇలా నిలువు రేఖలు ఉంటాయి. ఈ విధంగా అడ్డు రేఖలు కూడా ఖండించి కానీ ఉంటే నేత్ర రోగాలు ఖచ్చితంగా చెప్పాలి. అదేవిధంగా ఆయుష్ రేఖ బుద్ధి రేఖలు బాగుండి హృదయ రేఖ పొట్టుగా ఉన్న ఎడల ఈ ఆయుష్ రేఖ బాగుంది, ఈ బుద్ధి రేఖ బాగుంది, ఈ హృదయ రేఖ అనేటువంటిది పొట్టిగా ఉంది. హృదయ రేఖ అనేటువంటిది పొట్టిగా ఉన్న ఎడల ఈ రెండు రేఖలు ఆయుష్ రేఖ బుద్ధి రేఖ బాగుండి హృదయ రేఖ పొట్టిగా ఉన్న ఎడల మన కఠిన మనస్తత్వం ఉండును. కానీ ఈ హృదయ రేఖ పొట్టిగా ఉంటే ఈ రెండు రేఖలు బాగుంటే కఠిన మనస్తత్వం ఉండి దానార్జన ధ్యేయంగా వ్యవహరిస్తూ అతి లోభిగా కాలం గడుపును. ఆ ఎవరికైతే హృదయ రేఖ పొట్టిగా ఉంటుందో ప్రేమభావాలన్నీ లేకుండా ధనార్జన ధ్యేయంగా పనిచేస్తూ ధనం కోసం వెంపర్లాడుతూ కాలం గడుపుతూ ఉంటాడు. అదేవిధంగా ఈ ఆయుష్ రేఖ యొక్క ఇప్పుడు వరకు చెప్పిన వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.